ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత కష్టకాలంలో అండగా నిలిచిన నాయకులకు, కార్యకర్తలకు కాంగ్రెస్లో గుర్తింపు లేదని ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆకుల వెంకటరమణ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కారణంగానే పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజారాజ్యం ఆవిర్భావం నుండి జిల్లా కార్యదర్శిగా పార్టీలో సేవలందించారన్నారు. అనంతరం కాంగ్రెస్లో పీఆర్పీ విలీనంతో అప్పటి నుంచి కాంగ్రెస్ కోసం పనిచేశారన్నారు. కాంగ్రెస్ నగర ప్రధాన కార్యదర్శిగా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రచార కమిటీ చైర్మన్గా, ఉమ్మడి తెలుగు రాష్ట్ర సేవాదళ సెక్రటరీగా, కాకినాడ సిటీ అధ్యక్షులుగా, పీసీసీ ప్రధాన కార్యదర్శిగా సేవలందించడం జరిగిందన్నారు. ప్రస్తుత ఎన్నికల్లో సీనియర్ నాయకుల అభిప్రాయాలు తీసుకోకుండానే ఏకపక్షంగా సీట్లు కేటాయించారని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, నేను గతంలో ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేయడం జరిగింది. మరి ఆ రోజు ప్రజారాజ్యంలో జిల్లా కార్యదర్శి కింద చేయడం, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ప్రజారాజ్యం పార్టీ విలీనం అవడం, ఆ రోజు నుంచి మరి కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా పనిచేస్తే మరి నాకు ఆ రోజు సిటీ ప్రధాన కార్యదర్శి, జిల్లా ప్రచార కమిటీ చైర్మన్, రాష్ట్ర సేవాదళ సెక్రటరీ, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు, P C C member, P C C general secretary, మరి ఈ రోజు వరకు నేను పదవి చేయడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు రావడం జరిగింది. అప్పుడు సీనియర్ నాయకుడు విలియం హ్యారీ గారు నేను అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని విభజించి ఎందరో కాంగ్రెస్ నాయకులు బయటకు వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది కాంగ్రెస్ పార్టీని పట్టుకుని కాంగ్రెస్ పార్టీయే ప్రాణంగా ఊపిరిగా మేము తీసుకుని మరి కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు వరకు కొనసాగుతూ ఉన్నాం. మీకు తెలుసు, కరోనా టైంలో ఎంతో మంది ప్రాణాలు పోవడం జరిగింది. అటువంటి టైంలో కూడా మేము ప్రాణాలు తెగించి కాంగ్రెస్ పార్టీ కోసం మేము ఎన్నో ఉద్యమాలు కూడా చేసి అనేక ధర్నాలు చేసి మరి అందరినీ బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్ళాం. మరి గతంలో విలియం హ్యారీ గారికి కానీ నాకు కానీ ఎమ్మెల్యే టికెట్ ఇమ్మని పల్లంరాజు గారిని అడగడం జరిగింది. అయితే పల్లంరాజు గారు ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఇవ్వాలనుకుంటున్నాం, మరి మీకు ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ ఈసారికి ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఇస్తే నెక్స్ట్ టైం మీకు అవకాశం కల్పిస్తామని చెప్తే, మరి అప్పుడు సీనియర్ నాయకుడు విలియం హ్యారీ గారు చాలా మనస్తాపంతో గురై ఆయన కాలం చేయడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా మేము కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఈ రోజు వరకు కూడా పనిచేయడం జరిగింది. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో మరలా ఎన్నికలు వచ్చాయి కాబట్టి మేము అప్లికేషన్ పెడుతున్నామండి, ఎమ్మెల్యే టికెట్ ఈసారి మాకు అవకాశం ఇవ్వాలని ఆయన్ని చెప్పడం జరిగింది. ఆయన అందరినీ పెట్టుకోమని మరలా ఫిషర్మెన్ కమ్యూనిటీకే మేము ఇవ్వాలనుకుంటున్నామని ఆయన చెప్పాడు. అయితే ప్రజలు బయట ఏమనుకుంటున్నారంటే పల్లంరాజు గారు పూర్తిగా ఈ జిల్లా అంతా కూడా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసే విధంగా ఆయన ప్రవర్తిస్తున్నాడని అనేక మంది చెప్తుంటే మేము నమ్మలేదు. ఎందుకంటే ఆయన ఒక తెల్ల కాగితం, ఒక మంచి మనిషి, రాజకీయంలో నాలుగు దశాబ్దాల చరిత్ర గల వ్యక్తి అని ఎంతోమంది సీనియర్లు మాకు చెప్పినా మేము ప్రత్యక్షంగా కూడడం జరి చూడడం కూడా జరిగింది. మరి అటువంటి వ్యక్తి మేము అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలోంచి చంద్రశేఖర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి వెళ్ళినప్పుడు అప్పుడు పంతం నానాజీ గారికి ఇన్ఛార్జ్ ఇమ్మని అడగడం కూడా జరిగింది. ఆ రోజు ఆయన దాన్ని తిరస్కరించి కామప్ చేయడం కూడా జరిగింది. తర్వాత మొన్న అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అధికార పార్టీ మరి తప్పుడు జీవోలు తీసుకొచ్చినప్పుడు అనేక ధర్నాలు చేస్తుంటే నన్ను సిటీ అధ్యక్షుడికి తొలగించి ఎక్కడ ఓటు లేని వ్యక్తికి, దాట్ల గాంధీరాజు అనే వ్యక్తికి, ఎక్కడో రూరల్లో ఓటు ఉన్న వ్యక్తికి, రాజు కమ్యూనిటీ గల వ్యక్తికి సిటీ అధ్యక్షుల పదవి ఇచ్చారు. అంటే నేను అధికార పార్టీని విమర్శిస్తున్నానని. ఈరోజు మరలా చెక్కా నూకరాజు అనే వ్యక్తికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయింది ఆయనకు వచ్చి, అంటే ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి ఇవ్వాలని ఒక వంక పెట్టి అక్కడ కొండబాబు గారు నుంచుంటే అక్కడ ఓట్లు చేల్చడానికి ఒక ఫిషర్మ్యాన్ కమ్యూనిటీని నిలబెట్టి ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఓటు బ్యాంక్ ఎక్కడ చేల్చకుండా లోపాకారి రాజకీయం చేస్తున్నారు పల్లంరాజు గారు అని బయట అనుకుంటే మరి దీన్ని ఏ విధంగా భావించాలో అయితే మాకు అర్థం కావడం లేదు. గతంలో అన్నవరం దేవస్థానంలో మరి కాకినాడ పార్లమెంటరీ గల నియోజకవర్గ ఇన్ఛార్జీలు, అలాగే ప్రధాన కార్యదర్శులు నేను నేమం పెదబాబు గారు, వైస్ ప్రెసిడెంట్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మట్టా ప్రసాద్ గారు ఉన్నప్పుడు మరి మల్లిపూడి శ్రీరామచంద్రమూర్తి రాంబాబు ఆయన చిన్నానాయనటి వ్యక్తి నేను బీజేపీకి వెళ్ళిపోతున్నానని చెప్పి తర్వాత కొన్ని కారణాల వల్ల ఆగి ఈ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా భ్రష్టు పట్టించింది ఎవరంటే మల్లిపూడి రాంబాబు గారు.
ఈవేళ కాకినాడలో పార్లమెంట్లో ఏడు నియోజకవర్గ అసెంబ్లీ వ్యక్తులు, కొత్తగా వచ్చిన వ్యక్తులు, అందులో నలుగురు వ్యక్తులు, వాళ్ళకి ఇంకా సభ్యత్వం కూడా ఉందో లేదో తెలియదు. మొన్న రెండు నెలల క్రితం వచ్చిన వాళ్ళు. ఒకటి తుని డాక్టర్ పాండురంగారావు గారు పోటీ చేయకుండా జిల్లా అధ్యక్షుడు, అతను పిఐ అయినటువంటి వ్యక్తికి గేలం శ్రీనివాస్ గారికి ఇచ్చారు. అలాగే పత్తిపాడులో ఉమ్మిడి వెంకట్రావు అన్న వ్యక్తి పది సంవత్సరాలు బట్టి కష్టపడ్డ వ్యక్తికి టికెట్ ఇవ్వకుండా ఇప్పుడు ఇచ్చిన సత్యనారాయణ అనే వ్యక్తి వాళ్ళ మిస్సెస్ ఇంకా జడ్పీటీసీ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేస్తుంది, మరి అటువంటి వ్యక్తికి ఇచ్చాడు ఆయన. పిఠాపురం చూసుకుంటే మేడిది సీన్ అని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రాజకీయాల్లో ఉండి కరోనా టైంలో కూడా కష్టపడితే వాళ్ళ చిన్నాన్నటువంటి వాళ్ళ చిన్నాన్నగారు అతను చిట్టిబాబు గారు అనే వ్యక్తికి ఇచ్చాడు పల్లంరాజు గారు. ఈవేళ రూరల్ చూసుకుంటే నలభై సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు జడ్పీటీసీ చేసి మూడుసార్లు మండల ప్రెసిడెంట్ చేసిన పెద్దాడి సుబ్బారాయుడు గారికి కాదు కాదనకుండా మరి ఎవరా లక్ష్మి అట ఆవిడ, పిల్లి చిన్నగారు మిస్సెస్ అట, ఆవిడ వచ్చి రెండు నెలల్లో ఈ మీడియా వాళ్ళకు కూడా తెలుసు ఎప్పుడు వచ్చిందో కూడా ఆవిడ, అటువంటి వ్యక్తికి టికెట్ ఇవ్వడం జరిగింది. కాకినాడ తీసుకుంటే ఈ చెక్కా నూకరాజు అనే వ్యక్తి ఐదు సంవత్సరాలు ఎప్పుడు ఏ కార్యక్రమాలకి పాల్గొనలేదు. ఏదైనా ఉందంటే ఈ జిల్లాలో ముందుగా మల్లిపూడి రాంబాబు గారు, ఈయన చెప్పుడు కొట్టి మాటలు ఇన్ని పల్లంరాజు గారు ఈ నిర్ణయం తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పల్లంరాజు గారు వ్యక్తిగతంగా చాలా మంచి వ్యక్తి ఆయన. ఏదేమైనప్పటికీ మమ్మల్ని ఇంత అవమానపరిచినందుకు కాంగ్రెస్ పార్టీ పదవులకు, కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ మరి ఈరోజు మీ అందరూ కూడా ఈ అవకాశం ఇచ్చి ఈ రోజుతో మా కాంగ్రెస్ పార్టీ ఉన్న అనుబంధం మరి రిజైన్ ద్వారా తొలగిపోయిందని తెలియజేస్తూ.
కలర్ కలర్ నేను రాస్తాను. కలర్ ఫోటో మంచి ఫోటో ప్రసాద్ బీభత్సంగా చేయాలి.
పట్టుకు వెళ్ళడుకో. తీస్తున్నాను తీస్తున్నాను.
ఏ ఉండదు.
వెనక రాజేష్ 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 కొద్దిగా వచ్చు
ఏ మీరు వచ్చేస్తున్నారు రాజేష్, మీరు వచ్చేస్తున్నారు.
ఉండదు.
అన్నా.
మీ యొక్క ఆవేదన అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారా?
అన్న ఎలా చూడండి ఒకసారి.